పల్నాడు జిల్లా సత్తెనపల్లి అసెంబ్లీ అభ్యర్థిగా రాష్ట్ర జలవనరుల శాఖ మంత్రి Ambati రాంబాబు గురువారం నామినేషన్ దాఖలు చేశారు. రాజుపాలెం మండలం దేవరంపాడులోని నేతి వెంకన్న స్వామి ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించిన ఆయన ప్రచార రథంపై సత్తెనపల్లి చేరుకొని తహసీల్దార్ కార్యాలయంలో రిటర్నింగ్ అధికారి మురళీకృష్ణకు నామినేషన్ అందజేశారు. కుటుంబ సభ్యులతో నేతి వెంకన్న స్వామిని దర్శించుకుని బయలుదేరిన ఆయనకు ప్రజల నుంచి ఘన స్వాగతం లభించింది. ఎంపీ అభ్యర్థి డాక్టర్ పోలుబోయిన anil kumar yadav తో కలిసి ప్రచార రథంపై సత్తెనపల్లి బయలుదేరారు. నియోజకవర్గంలోని అన్ని గ్రామాల నుంచి తరలివచ్చిన అభిమానులు, కార్యకర్తలు అడుగడుగునా బ్రహ్మరథం పట్టారు. గజమాలలతో సత్కరించారు. తీన్మార్ డప్పులు చప్పుళ్ల నడుమ సాంప్రదాయ నృత్యాలతో ర్యాలీ ఆశాంతం కోలాహలంగా సాగింది. ఈ సందర్భంగా మంత్రి Ambati మాట్లాడుతూ గత ఎన్నికల్లో వచ్చిన మెజారిటీ కన్నా ఒక్క ఓటు తగ్గిన నైతిక పరాజయంగా భావిస్తానన్నారు. ప్రజల నుంచి వస్తున్న స్పందనతో 175 అసెంబ్లీ స్థానాలు, 25 ఎంపీ స్థానాలు సాధిస్తామన్న విశ్వాసం ఏర్పడిందన్నారు. కార్యక్రమంలో నియోజకవర్గ మండల నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
దాఖలు చేయటం జరిగింది. నా నామినేషన్ సందర్భంగా నా నియోజకవర్గంలో పలు ప్రాంతాల నుంచి, పలు గ్రామాల నుంచి, 4 మండలాల నుంచి, టౌన్ నుంచి నన్ను ఆశీర్వదించడానికి వచ్చినటువంటి ప్రజలకు నా హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు ఈ సందర్భంగా తెలియపరుస్తున్నాను. నేను ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. You have a lot of confidence. ఈ రాష్ట్రంలో 175 సీట్లు కూడా గెలుచుకొని మళ్ళా తిరిగి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని అధికారంలోకి ప్రజలు తీసుకొస్తారనేటువంటి పూర్తి విశ్వాసంతో మేము ముందు కదులుతా ఉన్నాం. అదేవిధంగా ఈ నియోజకవర్గంలో కూడా నేను గతంలో 2 సార్లు పోటీ చేశాను. ఒకసారి నేరోలో 924 ఓట్లతో ఓటమి పాలయ్యాను. మళ్ళా రెండవసారి ఇదే నియోజకవర్గంలో ప్రజలు 20,800 పైచిలుకు ఓట్లతో నన్ను గెలిపించారు. 5 సంవత్సరాలు పరిపాలన చేశాను. నేను మనవి చేస్తున్నా, రీట్రేట్ చేస్తున్నా, మొన్న చెప్పిన దాన్ని మళ్ళా పునరుద్ఘాటిస్తున్నా. నాకు పోయినసారి వచ్చినటువంటి 20,800 పైచిలుకు ఓట్ల కన్నా ఒక్క ఓటు తగ్గినా నేను నైతికంగా ఓటమి చెందిన వాడిగా నేను భావిస్తాను. ఎందుకంటే 5 సంవత్సరాల పరిపాలన నేను చిత్తశుద్ధిగా చేశాను.
ధర్మంగా పరిపాలన చేయాలనే ఉద్దేశంతో చేశాను. అన్ని వర్గాల ప్రజలను, కులాలకు, మతాలకు, ప్రాంతీయాలకు, పార్టీలకి అతీతంగా కూడా జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశం మేరకు నేను పనిచేశాను. ఎవరిని కూడా ఇబ్బంది పెట్టకోకుండా ఒక చక్కని పరిపాలన అందించాననేటువంటి విశ్వాసంతో నేనున్నాను. ప్రజలు కూడా నన్ను అదేవిధంగా చూస్తున్నారు. కాబట్టి మళ్ళా తిరిగి ఈ నియోజకవర్గానికి Ambati రాంబాబు అయితేనే బాగుంటుందని ప్రజలు భావిస్తున్నారని నేను విశ్వసిస్తున్నాను. నా 5 సంవత్సరాల పరిపాలన కూడా ఈరోజు రెఫరెండంగా నేను భావిస్తున్నాను. అందువల్లనే నేను ఇందాక చెప్పినట్టుగా చెప్పాను, ఖచ్చితంగా ఈ నియోజకవర్గంలో మంచి మెజార్టీతో 20,800 పైచిలుకు మెజార్టీతో నేను గెలుస్తాననేటువంటి నమ్మకం, విశ్వాసం నా ప్రజల దగ్గరికి వెళ్ళినప్పుడు, గ్రామాల్లోకి వెళ్ళినప్పుడు నాకు కలుగుతూ ఉన్నది. అంతేకాదు, సంక్షేమ కార్యక్రమాలు, అభివృద్ధి కార్యక్రమాలు అందుకున్నటువంటి ప్రజానీకం ఈ రాష్ట్రంలో తిరిగి మళ్ళా జగన్మోహన్ రెడ్డి గారు రావాలి అనేటువంటి మాట కోరుకుంటున్నారనేది నాకు చాలా స్పష్టంగా నాకు అర్థమవుతా ఉన్నది. కాబట్టి మళ్ళా తిరిగి ఈ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారి అధికారంలోకి రావటం ఖాయం. అది కూడా చాలా అద్భుతమైనటువంటి మెజార్టీతో ఆయన అధికారంలోకి వస్తారనేది నేను పూర్తిగా విశ్వసిస్తున్నాను. కాబట్టి నాకు కూడా జగన్మోహన్ రెడ్డి గారిని గెలిపించడం కోసం నాకు కూడా ప్రజలు అపారమైనటువంటి ప్రేమతో ఓట్లు వేసి గెలిపిస్తారని పూర్తి విశ్వాసంతో నేను ఉన్నానని ఈ సందర్భంగా నేను మనవి చేస్తాను. ఇంకేమైనా అడగదలుచుకుంటే అడగండి. Thank you, thank you.